Hello everyone, welcome back to R V C Telangana Vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, ఈరోజు నేను ఆలు రవ్వ కాంబినేషన్లో కట్లెట్స్ అయితే తయారు చేశాను. దానికోసము ఒక కప్పు మన ఉప్మా రవ్వనైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి స్నాక్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత మనము ఒక కడాయి అనేది స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి అందులో. ఇప్పుడు మనం తీసుకోబోయే అన్ని కొంచెం వేయించుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చీలు అయితే సన్నగా కట్ చేసుకున్నాను. హాఫ్ కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక హాఫ్ ఇంచు అల్లం అయితే సన్నగా కట్ చేసుకొని వేయించుకున్నా ఫ్రెండ్స్. ఇది ఒక టూ సెకండ్స్ ఇట్లా కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేయించుకుంటే చాలు. అందులో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకొని వేయించి పక్కకు తీసుకోవాలి. బ్రౌన్గానైతే కావద్దనమాట. చూడండి, అదే కడాయిలో మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు వాటర్ అయితే తీసుకొని ఒక పావు స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా చూసుకుంటూ మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కడాయి కంటకుండా మనము చూసుకొని కలుపుకోవాలన్నమాట. మొత్తము అది మనకి హల్వా టైప్ అయితే రావాలి ఫ్రెండ్స్. చూడండి, కడాయిని వదిలేస్తుంది, ఈ విధంగానైతే రావాలి. తర్వాత మనం ఉడికించుకున్న రవ్వలో ఒక హాఫ్ కప్పు బేసన్ పిండి, శనగపిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక స్పూను కార్న్ఫ్లవర్ అయితే తీసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేయడం వలన మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఈ స్నాక్స్. ఇవి టీ తాగేటప్పుడు తీసుకుంటూ టీ తాగితే మస్తు మజా అయితే వస్తుంది అనమాట. చూడండి, ఒక హాఫ్ స్పూను కన్నా కొద్దిగా ఎక్కువ అయితే వేసుకున్నాను నేను. ఒక ముప్పావు స్పూన్ అనుకోండి ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత చిల్లీ ప్లేట్స్ అంటాం కదా, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టేస్ట్. అసలు ఘాటు ఘాటుగా ఉంటాయి అన్నమాట. ఇది వేయడం వలన మన స్నాక్స్కి కొత్త టేస్ట్ అనేది వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను నేను. చూడండి, తర్వాత మనము వేయించుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అసలు సూపర్ టేస్ట్, అమేజింగ్ అనమాట. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, తర్వాత ఒక ఉల్ ఆలుగడ్డనైతే ఉడకబెట్టుకొని ఇట్లా తురుముకున్నాను నేను. అందులో మనం స్మాషర్తో స్మాష్ చేస్తే గడ్డలు గడ్డలు అట్లా ఉంటుంది. సో ఇట్లా తురిమితే బాగుంటుంది. మొత్తంగా అన్నీ కలిపి చేయితోనే కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన స్పైసెస్ ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. తర్వాత మన చేతికి కొద్దిగా నూనె అంటించుకొని ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇట్లా స్క్వేర్ షేప్లోనైతే ఒత్తుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు మనము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఇట్లా స్క్వేర్ షేప్ చేసుకున్నాను డిఫరెంట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మనం పొయ్యి పైన ప్యాన్ పెట్టి నూనె అంతా గ్రీజ్ చేసేసి ఒక్కొక్కటి పెనం పైన వేసి పైనుంచి మళ్ళీ నూనె జింకరించుకుంటూ వేయించుకోవాలి టూ సైడ్స్.
మంచిగా తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ. చాలా సింపుల్ అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కొంచెం నచ్చినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత మనం వేయించుకున్న కట్లెట్స్ పైన చాట్ మసాలా స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసుకుంటే టమాటా కచప్తోని సూపర్గా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.